ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్న మేషరాశి వారికి సెప్టెంబర్ నెల చివరి వారంలో 2 తరాలు తిన్నా తరగని సంపద రాబోతుంది. వీరికి అదృష్టం దూసుకువస్తుంది. జరగబోయేది ఇదే. అసలు ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? సెప్టెంబర్ నెల చివరి వారంలో వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? వీరి జీవితం ఏ విధంగా వృద్ధి చెందబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను, అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే చూస్తారు. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు వస్తాయి. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. పెద్దల ఆదరణ, తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా అనుకూలమైన సమయం. సమయాన్ని వృధా చేయకుండా కర్తవ్యాలు పూర్తి చేస్తే బంగారు భవిష్యత్తు మీకు లభిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం మీకు ముఖ్యమైనటువంటి భాగంగా ఈ సమయంలో మనం చెప్పుకోవచ్చు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీకు చాలా అద్భుతమైన మార్పులు అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని కష్టాలు, ఆర్థికపరమైన సమస్యలు అయితే ఉండవచ్చు. కానీ ఇప్పటి నుండి కూడా మీకు గురువు అనుకూలంగా ఉంటాడు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు పాటిస్తే మేలు. మీరు చేయాల్సిన పరిహారాలు: ఆర్థిక పరంగా ఈ రాశివారు ఏలినాటి శని వలన ఆర్థికపరమైన ఇబ్బందులు, ధన నష్టం కలగవచ్చు. అయితే ఈ సమయంలో రాహువు అనుకూల స్థానంలోకి రావడంతో ఆర్థిక పరిస్థితి అనేది చక్కగా మెరుగుపడుతుంది.
ఆరోగ్యంగా చూసుకున్నట్లయితే స్వల్ప అనారోగ్య కష్టాలు అయితే ఉండే అవకాశం ఉంటుంది. కెరియర్ మరియు వ్యక్తిగత జీవితంలో అపకీర్తి, స్వల్ప అనారోగ్యాలు, ప్రయాణాలతో మీరు ఇప్పటి వరకు కూడా చాలా బాధలు పడి ఉన్నారు. అయితే ఈ సమయంలో మీకు గురువు అనుకూలతతో పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ఏలినాటి శని ప్రభావం 2025 ప్రారంభమైంది, 2032 వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు పాటిస్తే మేలు. గురువు 2025 నుండి గురువు అనుకూలంగా ఉంటాడు. ఇది ఆర్థిక ఇతర విషయాల్లో సానుకూలమైన మార్పులను తెస్తుంది. రాహువు లాభస్థానంలోకి వస్తాడు. ఇది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యమైన శ్రద్ధ పెట్టాలి. ఈ ఏడాది మీకు అంతా కూడా అధికమైనటువంటి మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారు హనుమంతుడిని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. వీరికి అనుకూలమైన రోజులు మంగళ గురు ఆదివారాలుగా చెప్పాలి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా తీవ్రమైనటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. విజయం సాధిస్తారు. అంతేకాదు మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి మీకు ఆర్థిక పరిస్థితి నుండి కూడా ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చక్కటి మెరుగైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా రాహువు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు అయితే వస్తాయండి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉంటే మేలు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో శనిదోష నివారణ కొరకు శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ మేషరాశి జాతకులకి కుటుంబ జీవితం అయితే చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు. మీరు వారి పట్ల అంకిత భావంతో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. పిల్లలకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పాలి. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపిస్తారు. మీ విద్యార్థులు అనేక రంగాల్లో ఘన విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా మీరు సులభంగా సంపాదించగలుగుతారు. కెరియర్ పరంగాను వ్యాపార పరంగాను అద్భుతమైన ప్రయోజనాలు అయితే చూస్తారు. వ్యాపారంలో మీ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగులు తమ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మారడంతో మీకు గురుడి స్థానం మారడంతో మీకు చాలా సానుకూలమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు ఎప్పుడూ కూడా ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించిన వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు కూడా వీరు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే వీరు దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా వీరు ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారి శారీరకముగా మానసికముగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సంగతి వీరికి అవసరం. దీని వలన వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలిసి రాదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివలన వీరికి ప్రాణహాని కూడా కలిగే అవకాశం కనిపిస్తోంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.